హలో ఫ్రెండ్స్, నమస్తే. 10వ తరగతి పాస్ అయితే గవర్నమెంట్ జాబ్, నెలకు 35,000 జీతం, గోల్డెన్ ఛాన్స్. ఆ వివరాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. National Bank for Agriculture and Rural Development NABARD మరో జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 108 ఆఫీస్ అటెండెంట్ అంటే గ్రూప్ సి పోస్టులు భర్తీ చేయబోతుంది. ఈ పోస్టుల కోసం అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది నాబార్డ్. అక్టోబర్ 2వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ మొదలు కానుంది. దరఖాస్తులు నమోదు చేయడానికి చివరి తేదీ అక్టోబర్ 21గా పేర్కొన్నారు. నాబార్డ్ భర్తీ చేయబోతున్న ఈ పోస్టులకు 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు జీతం నెలకు 35,000 రూపాయలుగా ఉంటుంది. అయితే మరిన్ని వివరాలు విషయాలు తెలుసుకోవాలంటే అప్లై చేసే అభ్యర్థుల వయోపరిమితి 18 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలకు https://www.nabard.org వెబ్సైట్ను చూడొచ్చు. మరొకసారి వెబ్సైట్ డీటెయిల్స్ www.nabard.orgని వెబ్సైట్లో పూర్తి వివరాలు తెలిసి అక్కడ అప్లై చేసుకోవచ్చు.